పెట్టండి. పోయి నాన్న, నువ్వు కూడా పోయి మా మా 15/6/2025 భక్తులు ఏలూరు నుంచి వచ్చారు. కుటుంబ క్షేమం కోసం వాళ్ళ వ్యవసాయం, అలాగే పశువులు, పాడి పంట అన్నీ బాగుండాలి, కుటుంబం బాగుండాలి, వాళ్ళ వ్యాపారం బాగుండాలి అనని వాళ్ళు నాగప్రతిష్ఠ కార్యక్రమానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద ఇష్టంతో భక్తితో వచ్చారు. వాళ్ళ పెద్దవారు వీళ్ళిద్దరూ భార్యాభర్తలిద్దరు, వాళ్ళ పాపకి వివాహం కావాల్సి ఉంది. వీళ్ళు వాళ్ళ అబ్బాయి, వీళ్ళకి కమల పిల్లలు పుట్టారు, ఇద్దరు మగపిల్లలే. ఎంత బాగున్నారో రామలక్ష్మి మళ్ళీ. ఎవరైనా కూడా ఇట్లాగే మీకు ఇంట్లో పరిస్థితులు కొద్దిగా వెనక ముందుగా ఉన్నాయి, వ్యాపారం కానీ పాడి పంట కానీ అన్నీ కొద్దిగా మళ్ళీ ముందుకు కొనసాగాలనుకున్న వాళ్ళు ఇట్లాగే నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవచ్చండి. ఆ ఉద్దేశంతోనే వీళ్ళు కుటుంబ క్షేమాన్ని కోరి వచ్చారు. మన విజయవాడ రామకృష్ణ సిద్ధాంతి గారు చెప్పగా వాళ్ళు జ్యోతిషపరంగా నాగప్రతిష్ఠ చేయించుకోమని చెప్పారు, అందుకని వచ్చారు ఇవాళ. అలాగే మీకు కూడా ఎవరైనా జ్యోతిష పండితులు ఏమన్నా సర్పదోషాలు ఉన్నాయి, లేకపోతే జాతకపరంగా కుజదోషం కానీ కాలసర్పదోషం కానీ ఏమన్నా ఉంది, నాగప్రతిష్ఠ చేయించుకోవాలని కనుక మీకు చెప్పుంటే కనుక తప్పకుండా త్రిదిరి పీఠానికి రండి, నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోవచ్చు. యథావిధి కార్యక్రమం ఉంటుంది. నేను కూడా దగ్గరుండి మీకు కార్యక్రమం నేను చేయిస్తాను. తర్వాత మళ్ళీ రేపు 23వ తారీఖు సోమవారం కృత్తికా నక్షత్రం కలిసి రావటం చాలా విశేషం. సోమవారం రోజున కృత్తికా నక్షత్రం రావటం చాలా విశేషం. అయ్యగారు, ఈ కృత్తికా నక్షత్రం ఈ సోమవారానికి ఏమన్నా విశేషం ఉందా? 23వ తారీఖున కృత్తికా నక్షత్రం సోమవారం కలిసి వచ్చింది అనుకున్నాం కదండి. అలాగే మాస శివరాత్రి కూడా కలిసి వచ్చింది, చాలా విశేషం. ఎవరైనా ఈ రోజున నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే కనుక ముందుగానే త్రిపురి పీఠాన్ని ఒక 4 రోజులు ముందుగానే సంప్రదించండి. మీకు ఏర్పాట్లు అన్నీ చేసి ఉంచుతాము విగ్రహంతో సుద్దా. మీరు అంటే అన్నీ మీరే తెచ్చుకుని చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి విగ్రహము అయ్యగారిని మాట్లాడంటే మీకు క్రతువు చేయటానికి బ్రాహ్మణ్ణి మాట్లాడి ఉంచటము, హోమాన్ని సిద్ధం చేయటం, పూజా ద్రవ్యాలన్నీ సిద్ధం చేయటం అన్నీ చేసి ఉంచుతాము. మీరు వచ్చి చక్కగా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవచ్చును. కాబట్టి మీరు ఏ ఏ రోజున మీకు కుదురుతుందో చూసుకుని మమ్మల్ని సంప్రదిస్తే ఎప్పుడెప్పుడు ముహూర్తాలు ఉన్నాయో కూడా మేము చెప్తాము. దాన్ని బట్టి మీరు నాగప్రతిష్ఠ కార్యక్రమానికి రావచ్చు.
దీపం దర్శయామి. యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్యే పాద్యం సమర్పయామి. అమృతావిధానమసి హస్తవృక్షామయామి, పాదవృక్షామయామి, ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి.
తాంబూలాది ఉపచార పూజాం సమర్పయామి. నీరాజనం.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః.
ఆయుస్తేజో దదాతి.
కర్పూర ఆనంద నీరాజ.
శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ
హర హర మహాదేవ.
జై బోలో సుబ్రహ్మణ్యేశ్వర భగవాను కీ జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
జల్లం.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా సుప్రీణాతు.
వేనా.